హలో అందరికీ నమస్తే, welcome to Sandeep the Explorer YouTube channel. ఈరోజు మనమైతే ఈ వీడియో అయితే ఎక్స్టెండెడ్ వీడియో, మన అనంతగిరి హిల్స్కి అయితే వీడియోకి అయితే ఎక్స్టెండెడ్ వీడియో ఇది. మనం ఓన్లీ ఒక టెంపుల్ని, శివాలయాన్ని చూపెట్టడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాం.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sandeep the Explorer YouTube channel. ఈ రోజు అయితే మనం తాండూరులోని భూ కైలాస్ అనే ఒక టెంపుల్కి వెళ్ళబోతున్నాం. ఇది ఒక డిఫరెంట్ టెంపుల్ అన్నమాట.
మన భారతదేశం అయితే ఎన్నో గొప్ప గొప్ప శివాలయాలకైతే నెలవు. అంటే మనకు చాలా శివాలయాలతో కూడినటువంటి టెంపుల్స్ అయితే భారతదేశంలో అయితే చాలా ఉన్నాయి. అయితే మనకు శివాలయం అనగానే పూర్వకాలపు శివాలయాలు ఉంటాయి. అండ్ దాంతోపాటు మనకు ఈ మధ్య కాలంలో తవ్వకాల్లో బయటపడ్డ శివాలయాలు అయితే ఉంటాయి. కానీ ఇక్కడ శివాలయం ఏంటంటే మనకి ఈ మధ్య కాలంలో ఒక ఇద్దరు బ్రదర్స్ కలిసి ఆ శివాలయాన్ని అయితే బిల్డ్ చేశారు. ఆ శివాలయం ఎలా ఉంటుందంటే ఒక different type of water theme అనే ఒక కాన్సెప్ట్తో మనకైతే ఈ శివాలయాన్ని అయితే నిర్మించారు. ఈ శివాలయం అయితే tandur పట్టణానికి అతి దగ్గరలో అయితే ఉంటుంది. మనకు 4 కిలోమీటర్స్ ఏమో ఉంది. మాకైతే 3.5 గంటలు అయితే పట్టింది. ఈ తాండూరుకి చేరుకోవడానికి మనకు ట్రైన్ సౌకర్యం ఉంది అండ్ బస్సులు ఉన్నాయి. ఇంకా వే కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ భూ కైలాస్ యొక్క స్థల పురాణం అయితే చూసుకుంటే అంతారాం తండాలో ఉంటున్న వాసు పవార్ నాయక్ అనే శివభక్తుడు నేపాల్లోని పశుపతి ఆలయానికి వెళ్ళాడట. అక్కడే 4 ఏళ్ల పాటు ఉండి పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నాడంట. ఆ తర్వాత ఆ భక్తుడు తన తండాలో ఒక శివలింగాన్ని, శివాలయాన్ని నిర్మించాలి అని అనుకున్నాడంట. అదే విషయాన్ని తన సోదరుడు శంకర్ పవార్ నాయక్కి చెప్పడంతో ఇద్దరూ కలిసి ఈ ఆలయ నిర్మాణంపై దృష్టి పెట్టారు. అలాగే కొంతమంది దాతల నుంచి విరాళాలు సేకరించి అలాగే తమ ఆదాయంలోని 50% అయితే ఈ ఆలయం నిర్మించడానికైతే వాళ్ళు ఖర్చు చేశారు. 2001లో నిర్మాణం మొదలైన ఈ ఆలయం 2010లో అయితే పూర్తయింది. 2010 నుంచి ఇక్కడికి భక్తులైతే రాకపోకలైతే జరుగుతున్నాయి. ఈ క్యూ లైన్లో ముందుకెళ్తున్నప్పుడు మనకైతే నవగ్రహ దేవత విగ్రహాలు అయితే దర్శనమిస్తాయి. ఆ తర్వాత శివుడు, శివలింగం అయితే దర్శనమిస్తుంది. తర్వాత కొన్ని మనం ఆ క్యూ లైన్లో వెళ్తున్నప్పుడు మనకు ఇవైతే విగ్రహాలు అయితే ఉన్నాయి. అంటే ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క కథనైతే తెలియజేసేలాగా అయితే ఉన్నాయి. ఈ అన్ని కథలు అయితే నాకు తెలియదు. ఇందులో నాకైతే ఒక 1 or 2 అయితే తెలుసు. అందులో ఒకటి సతీ సావిత్రికి సంబంధించి అదొకటి, యమధర్మరాజు ఒకటి ఉంది. అండ్ దాంతోపాటు భక్త కన్నప్ప ఒకటి ఉంది. ఆ రెండు అయితే కొంచెం నాకైతే తెలుసు, మిగతా అయితే నాకైతే తెలీదు. అలాగే మేమైతే ముందుకెళ్ళాం. ఇవైతే విగ్రహాలు అప్పుడు అంటే సిచ్యువేషన్ ఒక్కొక్క ఘట్టాన్ని వీళ్ళైతే ఆ విగ్రహాలుగా అట్లా చిత్రీకరించి అక్కడైతే పెట్టడం అయితే జరిగింది.
ఇదైతే నాకు చాలా అద్భుతంగా నచ్చింది. ఇది మన లైఫ్ సైకిల్ అనమాట. అంటే బాల్యం, యవ్వనం, తర్వాత వృద్ధాప్యం, తర్వాత మరణం, ఇవన్నీ చూపెడుతూ ఒక అయితే అద్భుతంగా అయితే ఉంది ఇది. ఇక్కడైతే మనకు క్లియర్గా కనబడుతుంది శిశువు యవ్వనంలో ఎలా ఉంటాం అని చెప్పి. అండ్ ఫైనల్లీ మనమైతే ఎంట్రీ దగ్గరకు అయితే వచ్చాం. మెయిన్ ఎంట్రీ ఇది. మనకైతే ఈచ్ పర్సన్కి 100 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. టికెట్, ఎంట్రీ టికెట్ అయితే 100 రూపాయలు. దీంట్లో మనకి భోజనం కూడా ప్రొవైడ్ చేస్తారంట. కానీ మేము భోజనం పెట్టేంత వరకు అయితే లేము. ఇంకా నేనైతే ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తున్నా. సో నాకు అంటే నా కనుచూపు మేర ఎంతవరకు ఉందో అంతవరకు వాటరే కనబడుతున్నాయి. సో అద్భుతంగా ఉంది. ఇంకా నేను లోపలికైతే దిగాను. ఆల్మోస్ట్ నడుం వరకు అయితే వాటర్ వచ్చాయి. సో ఇంకా మేమైతే ముందుకెళ్ళాం. ఈ వాటర్ థీమ్ కాన్సెప్ట్ ఏంటంటే మన భారతదేశంలో ఉన్న అన్ని జ్యోతిర్లింగాలు ఏవైతే ఉన్నాయో ఆ జ్యోతిర్లింగాలన్నింటినీ ఈ నీళ్ళలో ఏర్పాటు చేయడం అయితే జరిగింది. వాటిని ఒక్కొక్క దాన్ని దర్శనం చేసుకుంటూ మనమైతే ఇక్కడ ఉన్న మెయిన్ శివలింగం దగ్గరికి అయితే వెళ్తాం. లాస్ట్లో అయితే ఆ శివలింగాన్ని దర్శించుకుంటాం. ఇది ఇక్కడ కాన్సెప్ట్ యాక్చువల్గా. సో వెళ్తున్నప్పుడైతే చాలా లాంగ్ ఉండింది అండ్ అద్భుతంగా అనిపించింది నాకైతే. సో కొంతమంది వస్తున్నారు ఎదురుగా, వాళ్ళు వాళ్ళ ఎగ్జైట్మెంట్తో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ రావటం చాలా అద్భుతంగా అనిపించింది. అండ్ ఈ లింగాలన్నింటినీ దర్శించుకుంటూ మెయిన్గా మనం వెళ్ళి మళ్ళీ మెయిన్ లింగాన్ని దర్శించుకుంటాం. అది ఈ వాటర్ కాన్సెప్ట్ అనమాట. సో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని లింగాలని ఒకే చోట దర్శించుకోవడం ఈ యొక్క కాన్సెప్ట్ అనమాట. ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా మనకైతే హైదరాబాద్కి ఒక లాంగ్ జర్నీలో వచ్చి పచ్చని పంట పొలాల మధ్య ఒక శివుని గుడి అండ్ వాటర్ థీమ్ పార్క్తో shivalaym, శివలింగాన్ని దర్శనం చేసుకోవడం అయితే ఈ ఎక్స్పీరియన్స్ అయితే అద్భుతం అని చెప్పాలి. అండ్ నా ఫైనల్ రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఎక్కువ మంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకొని మీ వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు తీయడానికి మాకు ఇంకా ఎక్కువగా బూస్ట్ ఉండే ఛాన్స్ ఉంది. సో నా రిక్వెస్ట్ ఒకటే, సబ్స్క్రైబ్ చేయండి అండ్ నచ్చితే మీ ఫ్రెండ్స్తో తప్పకుండా షేర్ చేసుకోండి. And thank you. Signing off, Sandeep the explorer. Thank you.